97వ అకాడమీ అవార్డులను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈసారి భారతదేశం నుంచి లఘు చిత్రం `అనుజ ` అవార్డు గెలుచుకోవడం ఖాయమంటూ చాలా ప్రచారం సాగింది. గ్లోబల్ ఐకన్ ప్రియాంక చోప్రా నిర్మాతల్లో ఒకరిగా ఉండి ప్రచారం చేయడంతో అనుజకు బోలెడంత హైప్ వచ్చింది. ఉత్తమ లైవ్ యాక్షన్ లఘు చిత్రం కేటగిరీలో ఈ చిత్రం పోటీపడగా చివరి నిమిషంలో అవకాశం కోల్పోయింది. డచ్ సైన్స్ ఫిక్షన్ చిత్రం `I am not a robot` ఉత్తమ లఘు చిత్రంగా అవార్డును దక్కించుకుంది. ఈ విభాగంలో The Last Ranger, Alien, The Man Who Could Not Remain Silent వంటి బలమైన పోటీ చిత్రాలు ఉన్నాయి. కానీ చివరికి `I am not a robot` విజేతగా నిలిచింది. I am not a robot Lara కథను తెరపై అందంగా ఆవిష్కరించింది. లారా క్యాప్చర్ పరీక్షలలో పదే పదే విఫలమైన తర్వాత తనకు తానుగా ఒక వింతైన కొత్త నిజాన్ని కనుగొంటుంది. ఈ చిత్రం సెప్టెంబర్ 2023లో నెదర్లాండ్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రదర్శితమైంది. ఐడెంటిటీ సహా సాంకేతికతపై ప్రత్యేకమైన దృక్పథంతో రూపొందించిన ఈ లఘు చిత్రం విమర్శకుల ప్రశంసలు అందుకుంది. 2024 అమెరికన్ హిందీ భాషా లఘు చిత్రం `అనుజ` ఇద్దరు సోదరీమణులు జీవన ప్రయాణానికి సంబంధించిన కథ. తత్వవేత్త నుండి ఫిలింమేకర్గా మారిన ఆడమ్ జె గ్రేవ్స్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో సగ్దా పఠాన్, అనన్య షానభాగ్, నగేష్ భోన్స్లే నటించారు. ఈ కథ 9 సంవత్సరాల ప్రతిభావంతురాలైన అమ్మాయి అనుజ, ఆమె సోదరి పాలక్ జీవితాన్ని మార్చే అవకాశం గురించిన పోరాటం కథ. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పేద యువతుల పోరాటాలను తెరపై ఆవిష్కరించే ప్రయత్నమిది. దక్షిణాసియాకు చెందిన కళాకారిణి సుచిత్ర మట్టా ఈ చిత్రాన్ని నిర్మించారు. `అనుజ` ఆగస్టు 17, 2024న హోలీ షార్ట్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ప్రీమియర్ అయింది. ఈ చిత్రం ఆస్కార్ అవార్డును దక్కించుకోలేకపోయినా కానీ ప్రతిష్టాత్మక అవార్డులలో నామినేషన్ పొందడం ప్రచారానికి కలిసొచ్చింది. నిర్మాతలు మిండీ కాలింగ్, గునీత్ మోంగా కపూర్ మద్దతుతో ప్రియాంక చోప్రా జోనాస్ ఎగ్జిక్యూటివ్ నిర్మాతగా ఈ చిత్రం తెరకెక్కింది.